హాయ్ అండి, welcome to my channel. నేను మీ నాగమణి. ఈరోజు మన రెసిపీ వచ్చేసి నెయ్యి ఎలా తయారు చేసుకోవాలో చూద్దాము. మంచిగా నెయ్యి ఇంట్లోనే తయారు చేసుకోవచ్చండి. చూసారు ఎంత కలర్ఫుల్గా ఉందో, మంచి సువాసనతో చాలా బాగుందండి. చాలా ఇష్టంగా తయారు చేసుకుంటాము. ఇంట్లోనే నెయ్యి తయారు చేసుకోవాలంటే చాలా బాగుంటుంది. చూసారా, మనం పెనం పెట్టుకొని స్టవ్ వెలిగించి పెనం పెట్టుకొని వెన్న వెన్నపూస పెనంలో వేసుకున్నామండి. అది కరుగుతుంది. ఫస్ట్ కొంచెం పెద్ద మంటలో మనం వేడి చేసుకోవచ్చు దీన్ని కరిగే వరకు కూడా. చూసారా, మంచిగా కరుగుతుంది. నా ఛానల్ని ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే షేర్ చేయండి, లైక్ చేసే లైక్ చేయండి. మీ ఫ్యామిలీ మెంబర్స్తో కూడా చేయించండి. లైక్ చేయట్లేదు, చూస్తున్నారు కానీ లైక్ చేస్తే బాగుంటుంది. వేరే వాళ్ళకు కూడా నా వీడియో ఇంకా స్ప్రెడ్ అవుతుంది, అందరూ చూస్తానికి అవకాశం ఉంటుంది కాబట్టి లైక్ చేయండి. చూసారా, ఇప్పుడు కొంచెం మరుగుతుంది, దగ్గర పడుతుంది, బాగా పొంగుతుంది కాబట్టి మనం ఇక్కడి నుంచి సిమ్లో పెట్టుకొని మరిగించుకోవాలి. నెయ్యి తయారు చేసుకోవడం చాలా ఈజీ అండి. చూసారా, దగ్గర పడుతుంది, కొంచెం దగ్గరకు వచ్చింది. జాగ్రత్తగా కదుపుకోవాలి, అడుగు పట్టకుండా చూసుకోవాలి. నెయ్యి చాలా సెన్సిటివ్గా కదుపుకొని చక్కగా చూసుకుంటేనే బాగా వస్తుంది, లేదంటే కలర్ పాడైపోతుందండి. ఇందులో మీకు నచ్చితే తమలపాకులు వేసుకోవచ్చు. మనం పాలు మరగబెట్టుకున్నప్పుడు బాగా మరగబెట్టుకుని ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. పెట్టుకుని పైన మేగడ తీసేసి పక్కన పెట్టుకోవాలి. ఒక ఫిఫ్టీన్ డేస్ అలా మేగడ తీసేసి పక్కన పెట్టుకున్న దాన్ని బయట పెట్టుకొని కూలింగ్ చల్లారాక కొంచెం పెరిగేసుకొని తోడు పెట్టుకోవాలి. దాన్ని మనం మిక్సీలో వేసుకుంటే వెన్న వస్తుందండి, వెన్నపూస. ఆ వెన్నపూసని మనం ఇప్పుడు నెయ్యి తయారు చేసుకుంటున్నాము. వెన్న తయారు చేసుకోవడం, నెయ్యి తయారు చేసుకోవడం చాలా ఈజీ అండి. ఒక లీటర్ పాలు కొనుక్కున్నాం అనుకోండి, రేట్ ఎక్కువ ఉంటుంది, కానీ చక్కగా వెన్న వస్తుంది, పాలు కూడా తాగుతాం, పెరుగు తాగుతాం కాబట్టి ఆ రేట్ అందులో ఇది అయిపోతుంది. నెయ్యి సపరేట్గా కొనుక్కోవాల్సిన అవసరం లేదు, ఎందుకంటే బయట నెయ్యి అస్సలు బాగుండదు, చాలా హెల్దీ కూడా కాదు. కాబట్టి ఇంట్లో తయారు చేసుకున్న నెయ్యితో మనం ఏదన్నా చేసుకోవాలన్నా స్వీట్స్ అయినా ఏదైనా కమ్మగా ఉంటుంది. ఫుడ్ తినేటప్పుడు కొంచెం ఫస్ట్ ముద్దలో నెయ్యి వేసుకొని చక్కగా తింటే చాలా కమ్మగా ఉంటుంది. కాబట్టి ఇలాగే ఇంట్లోనే చేసుకునేటట్టు మీరు ప్రిఫరెన్స్ ఇవ్వండి. చూసారా, నెయ్యి కలర్ దగ్గర పడుతుంది, నెయ్యి బాగానే దగ్గరకు వచ్చేసిందండి. కొంచెం మరిగితే సరిపోతుంది. ఇంకా అయిపోయింది నెయ్యి, మంచి స్మెల్ వస్తుందండి.
అయిపోయిందండి. చూసారా, చక్కగా గోల్డ్ కలర్ వచ్చేసింది అంతా. ఈ కలర్ రాగానే మనం బంద్ చేసుకోవచ్చు. ఇంకా కూడా నెయ్యి తెలియాలంటే మనం
మనకి వెన్న అయ్యిందో లేదో తెలియాలంటే ఇలా వాటర్ వేయాలండి. ఆ సౌండ్ వచ్చిందంటే మనకి నెయ్యి అయిపోయినట్టు, సౌండ్ రాలేదంటే నెయ్యి అవలేనట్టు.
అయిపోయిందండి, చక్కగా దగ్గరికి మరిగిపోయింది కాబట్టి ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుందాము. స్టవ్ స్టవ్ ఆఫ్ చేసుకొని చల్లారినాక మనం బౌల్లో వేసుకుందాము.
చూసారా, చల్లగా అయిపోయింది. దీన్ని ఇప్పుడు మనం గాజు బౌల్లోకి తీసుకుందాము. ఇప్పుడు మనం వడకట్టుకుందామండి. ఇందులోకి వడకట్టుకొని తీసుకుందాం. చూసారా, ఇలా బౌల్లోకి తీసేసుకున్నాము. వడకట్టుకొని చక్కగా నీట్గా ఉంది చూసారా. ఇప్పుడు మనం ఒక సీ సీసాలో వేసుకోవచ్చు. ఇలా బౌల్లోకి తీసుకున్నాము. చాలా బాగుంది కదా. ఒక హాఫ్ కిలో నెయ్యి ఉంటుందండి ఇది వచ్చేసి. ఎప్పుడైనా కూడా ఇలాగే చేసుకోవాలి నెయ్యి. ఇంట్లో చేసుకుని చక్కగా తినండి, పిల్లలకి చాలా హెల్తీ. నా వీడియో మీకు నచ్చితే కనుక ఎవరైనా ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్కి, బంధుమిత్రులకి షేర్ చేయండి, లైక్ చేయండి. Thank you అండి.